Hi viewers, నేను ఒక రెస్టారెంట్కి వెళ్ళా. చాలా బాగుంది, అంబియన్స్ అంతా సూపర్ ఉంది. Then నేను ఆర్డర్ ఇచ్చిన, నాకు తెచ్చి నా ముందు పెట్టాడు. రెస్టారెంట్ తింటాం, మరి నీళ్ళు కూడా తాగాలి కదా. వాటర్ అన్నా. "ఆ, సార్ లూజ్ వాటర్ లేవు సార్, బాటిల్ అన్నాడు. నాకు బాటిల్, నాకు లూజ్ వాటర్ ఇవ్వు అన్నా. "ఆ, లేదు సార్ అట్లా ఉండదు ఇక్కడ అన్నాడు. అదేంటి అన్నా. అంతే సార్ అన్నాడు. ఇప్పుడు నాకు దాహం వేస్తుంది మరి ఎలా ఏంటంటే, ఒక వెయిట్ సార్ అని చెప్పేసి ఒక చిన్న హాఫ్ లీటర్ బాటిల్ తెచ్చి నా ముందు పెట్టాడు. సరే లూజ్ వాటర్ లేదు కదా బాటిల్ ఇచ్చాడులే అనుకున్నాను నేను. తిన్నాను, ఆ తాగేసాను, అయిపోయింది. బిల్లు చూశాను. వాటర్ బాటిల్కి అర లీటరు, అర లీటర్ అంటే పది రూపాయలు, దానికి పడేసిన బిల్లు యాభై రూపాయలు. సరే యాభై ఆరు రూపాయలు వదిలేద్దాం. ఒక రెస్టారెంట్ నేను తింటున్నప్పుడు నాకు నీళ్లు ప్రొవైడ్ చేయడం వాడు కనీసం రెస్పాన్సిబిలిటీ అది. వాడు అది చేయకుండా మరలా నాకు ఇచ్చిన వాటర్ బాటిల్ బిల్లు వేసాడు. నీకు నేను తట్టుకోలేకపోయా. వాటితో గొడవ పడతామా? మొన్న కానీ పంజాబ్ దగ్గర మెరిడియన్ రెస్టారెంట్ హోటల్ సమేత గొడవ అయ్యి ఒకటిని చంపేశారు. నాకు అటువంటి దరిద్ర అటువంటి గొడవలు నాకొద్దు, ఆ చెత్త నాకొద్దు. బిల్లు తీసుకున్నా, కన్జ్యూమర్ ఫోరంకి వెళ్ళా. వెళ్ళి మీరు ఇచ్చిన దాని ప్రకారం municipal administration and urban development ఏదైతే ఉందో ఆ డిపార్ట్మెంట్ వాళ్ళ యొక్క చట్టాల ప్రకారం ఒక రెస్టారెంట్ కానీ ఒక సినిమా థియేటర్ కానీ ఖచ్చితంగా అక్కడికి వచ్చే వారికి సంబంధించి వాటర్ కల్పించడం వాళ్ళ బాధ్యత. Even airport or bus stand railway station ఇవన్నీ కూడా అది కమర్షియల్ ఆర్ పబ్లిక్ ఏదైనా సరే అక్కడ జనాలు వచ్చే చోట అన్నప్పుడు వాళ్ళు అక్కడ ఉంటారు అండ్ షాపింగ్ చేస్తారు. పర్టికులర్లీ తినేది కనుక అయినట్టయితే మస్ట్ అన్నమాట ఇంకా. ఓకేనా? సరే మిగతా టాపిక్లో వదిలేద్దాం, ఫుడ్ దాని గురించి మాట్లాడతాం కాబట్టి రెస్టారెంట్ ఓకే, నువ్వు ఖచ్చితంగా వాటర్ పెట్టాలి అక్కడ. నీకు ఎక్కడ వాటర్ కనిపించట్లా, నువ్వు వాళ్ళని వెళ్ళి అడిగావు, వాడు నీ దగ్గర ఎక్స్ట్రా చేయకూడదు. ఓకే సార్ అని చెప్పేసి నార్మల్ కప్లో వాటర్ పట్టి నీకు వాటర్ ఇవ్వాలి. వాడు అలా ఇవ్వలేదనుకోండి ఇక ఫైన్ అనమాట. కన్జ్యూమర్ ఫోరంకి వెళ్తే ఐదు వేల రూపాయలు ఆ రెస్టారెంట్ వాళ్ళకి ఫైన్ వేశారు. అండ్ పాపం ఈలోపు ఇతను కన్జ్యూమర్ ఫోరంకి వచ్చి తిరిగాడు, అటు ఇటు చేశాడు కదా, దానికి గాను మరలా కొంత లీగల్ ఛార్జెస్ సమ్ ఏదో ఆ వర్డ్ నాకు గుర్తు రావట్లేదు కానీ దానికి నేను ఖర్చు ఏదైతే ఉందో ఆ డబ్బులు చెల్లించాలన్నారు. అండ్ ఆ రోజు వాటర్ బాటిల్ మీద బిల్లు వేసారే ఆ బిల్లు చెల్లించమని అన్నారు. సో ఇది వీడియో ఇంట్రెస్ట్ మీకు అర్థమైందా?
మన భారతదేశంలో ఎక్కడైనా సరే ఒక రెస్టారెంట్కి మీరు వెళ్ళినప్పుడు అది ఎంత ఫైవ్ స్టార్ అయినా దాని అమ్మ స్టార్ అయినా ఏమైనా సరే కావచ్చు కాక, కానీ నెగిటివ్గా అంటే మామూలుగా మాట్లాడుతున్నాను, ఓకేనా? ఆ కొడాలి నాని భాష ఏం చేద్దాం కర్మ. సో ఏంటి, ఎక్కడైనా సరే ఫుడ్ అది ప్రొవైడ్ చేస్తున్నారు మనకంటే వాటర్ కూడా ప్రొవైడ్ చేయాలి free of cost. And that should be నీట్గా ఉండాలి, ఎట్ట పడితే అట్ట కాదు. నేను కేఎఫ్సీకి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు నేను మ్యాక్సిమం తినను, పార్సల్ తీసుకొస్తాను మా ఇంట్లో అడిగినప్పుడు. చాలా రే అంటే కేఎఫ్సీ తినకూడదని నేనే చెప్పాను అప్పుడప్పుడు, బట్ ఇప్పుడు అన్న ఒకసారి ఓకే వాళ్ళు తిన్నట్టుగా ఉండితే నేను వెళ్తా. Then నాకు బాగా దాహం వేస్తుంది, చూస్తే ఎక్కడ వాటర్ కనిపించట్లే. బట్ నాకు మనకు రూల్స్ తెలుసు కదా, అడిగా వాటర్ అన్న, ఓకే సార్ అని చెప్పేసి ఇంత కప్పు లాంటిది, నిజంగా టీ ఇస్తాడు నాకు వాటర్ ఇస్తాడు నాకు అర్థం కాలే, అంత ఇదిగా ఇచ్చాడు. సరే నాకు అదే సరిపోయింది అనుకుంటే వేరే విషయం. అందులో ఇచ్చాడు. నేను అడిగున్నా, వాటర్ నువ్వు బయట ఓపెన్గా పెట్టగా లోపల పెట్టేవేంటి అన్నా. లేదు సార్ ఇబ్బందిగా ఉండేదని, అండ్ మోర్ ఓవర్ ఏమా మీకు ఓపెన్గా చెప్తున్నాను, ఇక్కడికి వచ్చే వాళ్ళంతా కూడా కూల్ డ్రింక్ తాగుతారు సార్, వాళ్ళు తినేటప్పుడు మ్యాక్సిమం వాటర్ ఎవరు అడగరు. ఇన్ కేసు ఎవరైనా అడిగితే వాళ్ళకి వాటర్ బాటిల్ కావాలా లూజ్ కావాలని అడుగుతాము, వాటర్ బాటిల్ కావాలంటే వాటర్ బాటిల్ ఇస్తాం, లూజ్ అంటే లూజ్ ఇస్తాం, water bottle cost loose water free sir అన్నాడు. సర్లేరా ఓకే అడిగిలోకి ఇస్తాం అని చెప్పేసి అనుకున్నా. సో విషయం అయితే అది. ఇంకెప్పుడైనా సరే ఏ రెస్టారెంట్లో అయినా సరే వాటర్ ఇవ్వటం అనేది వాళ్ళ బాధ్యత. లూజ్ వాటర్, అది ప్యాకెట్ వాటర్ అయినా బాటిల్ వాటర్ అయినా మళ్ళీ డబ్బులు అవుతాయి. లూజ్ వాటర్ మళ్ళీ ఎట్ట పడితే అట్ట ఇచ్చారో వాళ్ళ మీద మళ్ళీ మళ్ళీ కేసు వేయచ్చు. సో నేను మరలా చెప్తే గుర్తుంచుకోండి, ఎన్నో సందర్భాలు చెప్పారు, రూల్స్ తెలుసు అని చెప్పేసి గొడవ పడతాం వేరు, దానివల్ల నష్టం తప్ప లాభం లేదు మనకి. రూల్స్ తెలిసినప్పుడు జస్ట్ ఫార్ములాగా అడగాలి, లేదు ఇక్కడ ఇక్కడ అలాగే అన్నాడంటే బిల్లు తీసుకొని వెళ్ళి కంప్లైంట్ చేయండి. ఓకే.